సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. పేదల ఇళ్లకు పంపకాలపై ఫోకస్, ధరణి పేరులో మార్పు. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ స్థాపించిన దగ్గర నుండి వరుస పెట్టి ఆరు గ్యారెంటీలను అమలు చేయడమే కాకుండా ఇండ్ల కేటాయింపు, రైతుల రైతు బంధు పంపిణీ లాంటి విషయాల మీద ఫోకస్ పెట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. వీటి మీద సీఎం సీఎం revanth reddy తో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి కూడా సమీక్ష నిర్వహించారు. ఇండ్ల నిర్మాణానికి మూడు లేదా నాలుగు నమూనాలు సిద్ధం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. గృహ నిర్మాణ సంస్థ పునరుద్ధరణ చేయాలని చెప్పారు. ప్రస్తుతం గృహ నిర్మాణ శాఖ రోడ్లు భవనాల శాఖలో భాగంగా ఉంది. దీన్ని వేరుగా ఒక శాఖ చేయాలా అన్న దాని మీద కూడా ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, దీనికోసం ఇతర శాఖల నుంచి సిబ్బందిని తీసుకోవాలని కూడా నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్లపై త్వరలోనే సీఎం సమీక్ష నిర్వహించబడుతున్నామని సీఎం కార్యాలయం చెప్పింది. సీఎం సమీక్ష తర్వాత ఇళ్ల నిర్మాణానికి విధి విధానాలు ఖరారు చేయనున్నారు. మరోవైపు తెలంగాణలో రైతు బంధు పంపిణీ కొనసాగుతుంది. సోమవారం నుంచి నిధుల జమ అవుతుంది. మొదటగా ఎకరం లోపు ఉన్న భూముల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నారు. ఇప్పటిదాకా ఇరవై రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో, రైతుల అకౌంట్లో ఆరు ఆరు వందల నలభై కోట్లు జమ అయినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతూ వస్తుంది. ఈసారికి పాత పద్ధతిలో రైతు బంధు జమ చేస్తున్నామని తెలిపింది. ఒక రెండు రోజుల్లో రైతు బంధుపై సర్క్యులర్ విడుదల చేస్తామని కూడా చెప్పింది. ఇది వచ్చాక కొత్త వారికి స్కీమ్ వర్తింపు ఉంటుందని వివరించారు. ఇక ధరణి పోర్టల్పై కాసేపట్లో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహిస్తున్నారు. దీనికి మంత్రి పొంగులేటి, ఉన్నత విద్యాధికారులు, ఉన్నతాధికారులు కూడా హాజరుగా ఉన్నారు. ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కమిటీ వేసే ఆలోచనలో ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ధరణిలో పెద్ద ఎత్తున అవకతవకలు జరుగుతున్నాయని, అందుకే దాని స్థానంలో కొత్త పోర్టల్ తెస్తామని కూడా కాంగ్రెస్ చెబుతూ వస్తుంది. కమిటీ వచ్చే నివేదిక ఆధారంగా ధరణి పోర్టల్లో మార్పులు చేస్తామని కూడా తెలియజేశారు అధికారులు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.